Heart to Help Charitable Trust ఆధ్వర్యంలో జనగాం మండల పరిధిలో ఉన్న మరిగడి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకి ఈరోజు మార్చిలో జరిగిపోయే వార్షిక పరీక్ష ఫీజును ఈరోజు చెల్లిస్తున్నాము. సో దీనికి దాత అయినటువంటి ఈ అమృత గారు, సో ఆమె సహాయం చేశారు ఈ అమౌంట్ ఫీని. సో ఈ స్కూలు టీచర్స్, ఉపాధ్యాయుల తరపున, అలాగే పిల్లల తల్లిదండ్రుల తరపున సో అమృత మేడం గారి ప్రత్యేక ధన్యవాదాలు. So Heart to Help Charitable Trust ఆధ్వర్యంలో జనగాం మండల పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకి ఈరోజు ఎగ్జామినేషన్ ఫీజు కట్టడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనగాం మండల పరిధిలో ఉన్న పెద్ద పెద్దపహాడ్, అలాగే మరిగడి, వెల్దండ ఈ మూడు ప్రభుత్వ పాఠశాలలో దాదాపు యాభై ఎనిమిది మంది విద్యార్థులకి ఏడు వేల రెండు వందల యాభై రూపాయల యొక్క రుసుమును ఈరోజు చెల్లిస్తున్నాము. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకి ఎన్నుకొని మేము అనేక స్కూల్కి ఆల్రెడీ తెలంగాణలో ఈ ఎగ్జామినేషన్ ఫీజు అనేది కడుతూ వస్తున్నాము. దాతల యొక్క సహకారంతో ఈ మూడు స్కూల్కి అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఈ అమృత గారు యొక్క సహకారంతో ఈ యొక్క ఫీని అందిస్తున్నారు. సో మేడం గారి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉపాధ్యాయులకి, అలాగే మేడం వాళ్ళకి, మా మిత్రులు కరుణాకర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.